గతంలో వివక్షకు గురైన మహబూబ్ నగర్ను ఇకనైనా అభివృద్ధి చేసుకుందామని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి, ఎంపీ అభ్యర్థి వంశీచంద్ రెడ్డిలు పిలుపునిచ్చారు.
మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని క్రౌన్ ఫంక్షన్ హాల్లో హన్వాడ మండలానికి చెందిన బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, తాజా మాజీ సర్పంచ్లు, ఏఐసీసీ కార్యదర్శి, మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థి చల్లా వంశీచంద్ రెడ్డి, ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి బీజేపీతో మాత్రమే పోటీ ఉంటుందని, బీఆర్ఎస్ అసలు పోటీ ఇవ్వదని పేర్కొన్నారు. ప్రజల అవసరాలు గుర్తించి పేదల అభ్యున్నతి, సంక్షేమం కోసం పనిచేస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతి ఒక్కరూ అండగా ఉండాలని కోరారు. కేవలం టీవీలో ప్రకటనలకే పరిమితమైన మోడీ ఏ అభివృద్ధి చేయలేదని, బీజేపీలో ఏ కార్యకర్తకు, నాయకునికి న్యాయం చేయాలని మోడీ సామాన్యుడి సమస్యలు ఎలా పరిష్కరిస్తారని వారు ప్రశ్నించారు.
ఇవాళ మన మండలానికి నీళ్లు వస్తలేవు, సాగునీరు, తాగునీటికి కూడా ఇబ్బంది అవుతుంది అనే పరిస్థితి ఉందంటే దానికి ముమ్మాటికి గతంలో అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులే దానికి కారణం అనే మాట చెప్తున్నా. బీఆర్ఎస్ వాళ్ళేమో నిధులు కేటాయించలేదు, ప్రాజెక్టులు పూర్తి చేయలేదు. బీజేపీ నాయకులేమో వాళ్లకు ఉన్నత పదవుల కోసం కష్టపడ్డారు, జాతీయ స్థాయిలో పదవుల కోసం ఆరాటపడ్డారు. కానీ మన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్కి జాతీయ హోదా కల్పించాలని ఒక్కసారి కూడా ఎక్కడ కూడా పోయి అడిగిన పాపాన పోలేదు. ఇవాళ నైతిక విజయం కూడా మనదే అనే మాట తెలియజేస్తున్నా. పాత్రికేయ మిత్రులు కూడా చాలా స్పష్టంగా ఈ విషయాన్ని గమనించాలి. ఎందుకు నైతిక విజయం మనదే అని చెప్తున్నా అంటే, భారతీయ జనతా పార్టీ నుంచి భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి నాయకులు, కార్యకర్తలే వ్యతిరేకిస్తున్నటువంటి డీకే అరుణ గారు ఉన్నారు. నైతిక విజయం అని ఎందుకు అంటున్నా అంటే, ఎందుకు నైతిక విజయం మనదని చెప్తున్నానంటే, డీకే అరుణ గారికే వారికే వారి పార్టీ మీద కానీ, వారి పార్టీ నాయకుల మీద, వారి పార్టీ కార్యకర్తల మీద నమ్మకం లేనట్టుంది. నాకు చాలా మంది కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు, నాయకులు చెప్తున్నారు రోజు, అన్న మాకు డీకే అరుణ ఫోన్ చేసిందన్న, అన్న మాకు డీకే అరుణ ఫోన్ చేసింది, వంశన్న డీకే అరుణ పొద్దుగాలనే ఫోన్ చేసింది, నేను ఫోన్ ఎత్తకపోతే ఎత్తకపోయినా కానీ మళ్ళా మళ్ళా ఫోన్ చేస్తుంది. ఏమడుగుతుంది ఫోన్ చేసి అంటే, నాకు మద్దతు ఇవ్వాలి, నేను గతంలో కాంగ్రెస్ పార్టీలు ఉన్నప్పుడు నేను మంచిగా పనిచేసిన, మీరందరూ నన్ను చూడాలి, నన్ను ఎలక్షన్లో గెలిపియాలి అని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులను ఫోన్ చేసి అడుగుతున్నది.
అంటే ఇవాళ వాళ్ళ పార్టీ కార్యకర్తలు, వాళ్ళ పార్టీ నాయకుల మీద ఆమెకు విశ్వాసం లేదు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అంట ఆమెలాగా నైతికత వదిలేసి, ఆమెలాగా విలువలను వదిలేసి, ఆమె ఎట్లయితే పూటకొక పార్టీ మారుతుందో, ఎట్లయితే పదవుల కోసము పైసల కోసము ఎట్లయితే కండువాలు మారుస్తుందో, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ నుంచి సమాజ్వాదీ పార్టీ, సమాజ్వాదీ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ నుంచి భారతీయ జనతా పార్టీ, మళ్ళీ భారతీయ జనతా పార్టీ నుంచి రేపు బీఆర్ఎస్ అవుతుందో, ఎంఐఎం అవుతుందో, ఏ పార్టీ అవుతుందో. ఏ వ్యక్తి అయితే కాంగ్రెస్ పార్టీ నుంచి మూడు రంగుల కండువా కప్పుకొని చేయి గుర్తు మీద నిలబడుతున్నాడో, నేను ఒక్క భారతీయ జనతా పార్టీ నాయకుడికి కార్యకర్తకి ఫోన్ చేసి మీరు భారతీయ జనతా పార్టీలో ఉన్నారు కానీ నేను కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్నా, నాకు మద్దతు ఇవ్వండి, నా కోసం పనిచేయండి అని ఏ ఒక్కరు అడిగినా కానీ నేను ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చెయ్య. బీజేపీ నాయకులకు చెప్తున్నా, అరుణమ్మకు చెప్తున్నా, నేను ఎంతమంది కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలకు మీరు ఫోన్ చేసి మీరు ఒక పార్టీలో ఉండి ఇంకొక పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తల మద్దతు అడుగుతున్నారని ఎంతమందిని తీసుకొచ్చి చెప్పానో చెప్పమని నేను ఇవాళ అడుగుతున్నా. మీలాగా 15 కోట్లకు అమ్ముడు పోయేటోళ్ళు మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కాదు. మీరు పదవుల కోసం ఆరాటపడతారు, పైసల కోసం కక్కుర్తి పడతారు. కానీ నిజంగా గ్రామాలలో, బూతులలో, క్షేత్రస్థాయిలో పనిచేసేటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రాణం పోయినా కానీ మూడు రంగుల జెండాను వదిలిపెట్టరు.